విద్యార్థులకు ఇంటర్ దశ కీలకం, శ్రద్ధగా చదవాలి, మంచి మార్కులు సాధించాలి. Inter board special officer Kishan Dubbaka. విద్యార్థులకు ఇంటర్మీడియట్ దశ ఎంతో కీలకమైందని ఇంటర్మీడియట్ బోర్డు ఉమ్మడి మెదక్ జిల్లా ప్రత్యేక అధికారి కిషన్ అన్నారు. ఇంటర్మీడియట్ కమిషనర్ కృష్ణ ఆదిత్య ఆదేశాల మేరకు మెదక్ జిల్లా ప్రత్యేక అధికారి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి కిషన్ గురువారం సిద్దిపేట జిల్లా దుబ్బాకలో పర్యటించారు.
ఇంటర్మీడియట్ చదివితే మంచిగా అవుతే మంచి మార్కులు వచ్చి, మంచి పేరును తెచ్చి, తల్లిదండ్రులను మంచిగా హుందాతనం ఉండేటట్టు మీరు ప్రవర్తిస్తే తల్లి కానీ తండ్రి కానీ ఫిబ్రవరిలో, జనవరిలో ఏముంటుంది? Practical.
Practicals, English practicals.
అన్ని మనకు మన ప్రాక్టికల్స్ కూడా ఇంగ్లీష్తో పాటు జనరల్ మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రాక్టికల్ ఇంపార్టెంట్ కదా. కాబట్టి మీరు బాగా చదవండి. ఒకటి టైం లేదు మనకు, కష్టపడాలి. ఎందుకంటే ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇది మీ కొరకు, మా గురించి కాదు. ఎవరి గురించి ఇదంతా చదువు? మన గురించి. కాబట్టి ఇప్పుడే మనము టైం స్పెండ్ చేసి దాన్ని తీసేసి కాలాన్ని చదవడానికి టైం తీసి పెట్టాలి, వృధా చేయడానికి కాదు కదా. మన భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి మనమంతా ఏం చేయాలంటే మీరంతా టైం మార్నింగ్ 4 నుంచి 6 వరకు చదవండి, తర్వాత ఈవినింగ్ 7 నుంచి 10 వరకు చదవండి. 10 తర్వాత ఎట్టి పరిస్థితిలో చదవద్దు. ఎందుకు? మనకి నిద్ర కావాలి కాబట్టి. మార్నింగ్ యాక్టివ్ కావాలంటే ఏం చేయాలా మనము? కాబట్టి టైం పట్టుకోవాలి. మనం యాక్టివ్ ఉండాలంటే డల్గా ఉండాలి, యాక్టివ్ ఉంటే బాగా చదువుతాం. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కదా. అంటే యాక్టివ్ ఉండాలి, ఏదైనా ఉండే, whatever it may be, bad కావచ్చు, గుడ్ కావచ్చు. ఎప్పుడు యాక్టివ్ మన మనసును మంచిగా ఉంచుకోవాలి. ఉంచినప్పుడే మన కాన్సన్ట్రేషన్ ఇప్పుడు లెసన్ చెప్పిందని అర్థమవుతుంది, వినగలుగుతాం. లేకపోతే వినలేము. మనం ఏ బాధ ఉన్నా ఇంటి నుంచి గడప దాటి కాలేజీకి ఎంట్రన్స్ కాగానే, లోపల కాలు పెట్టగానే నేను చదవడానికి వచ్చాను, ఈరోజు నేర్చుకుని పోతాను, ఖచ్చితంగా నా తల్లిదండ్రులు కానీ, నా ఉపాధ్యాయుల పేరు కానీ, నా గ్రామం పేరు, నా జిల్లా పేరు ముందుకు నడపడానికి నేను ప్రయత్నం చేస్తానని పూనుకొని రావాలి. వచ్చిన తర్వాత అదే ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్తో చదివినట్లయితే మనం ఉత్తీర్ణమై సార్ లెక్క, ఇప్పుడు సార్ లెక్క మంచిగా లెక్చరర్స్ అవుతారు, లేకపోతే ఐపీఎస్, ఐఏఎస్ సాధించవచ్చు కదా. మన జిల్లా కలెక్టర్ ఎవరు? లేడే ఉంది కదా.